హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఈరోజు మనం స్టార్ట్ చేస్తున్నాము. మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మనం చేసుకునే ఐటెం వచ్చి చిన్న చేపల పులుసు. చిన్న చేపలు అంటారు, పక్కిలు అంటారు, పక్కిలి చేపలు అంటారు. మళ్ళీ మనం పిల్లలు, మా లేడీస్ డెలివరీ అయినప్పుడు పిల్లలకి పాలు పడేదానికి కూడా ఈ చేపలు అనేది వాడతారండి. మీకు ఈ పాటికి తెలుసుంటే నాకు కామెంట్ రూపంలో ఏ కూర చేస్తున్నాను అనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, మాకు మోటివేషన్గా ఉంటుంది. ఇవేనండి చిన్న చేపలు అంటారు, పక్కిలు అంటారు, బుడ్డ పక్కిలు అని కూడా అంటారన్నమాట. వీటిని మనం ఉప్పు పసుపు వేసి నీట్గా 1కి 4 సార్లు కడుక్కోండి. మీ దగ్గర కుండ కనుక ఉందంటే కుండలో కూడా వేసి కడిగామంటే ఇంకా నీట్గా వస్తుందండి. చూడండి, ఒకసారి అయితే కడిగాను నేను. ఆయిల్నెస్ అనేది ఈ చేపలు ఎక్కువ ఉంటుందండి. చూడండి ఎంత ఆయిల్ ఆయిల్గా వచ్చిందో. ఇవి పడేసి నేను రెండోసారి కూడా నేను కడిగి చూపించాను. ఇలా నేనైతే 2 సార్లు చూపించాను, 4 సార్లు కడగండి. నేను వీడియో అనేది తీయలేదు, కడిగేదే కదా అని చెప్పేసి 2 సార్లు మాత్రమే చూపించాను. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఒక బాండెట్లో కొద్దిగా అనేది ఆయిల్ తీసుకోండి. అంటే నేనైతే అర కేజీ తీసుకున్నానండి. అవి చేపలు అర కేజీ అనమాట. మీరు తీసుకునే చేపలను బట్టి ఆయిల్ అనేది తీసుకోండి. ఈ ఆయిల్ అనేది తీసుకున్న తర్వాత ఆయిల్ కాగిన తర్వాత మా పోపులోకి అనేది ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఈ 4 ఐటమ్ అనేది 1 బై 1 వేసుకుంటూ వచ్చేసేయండి. అన్నీ కొద్ది కొద్దిగా చాలండి, ఎక్కువ వేయని అవసరం లేదు. సన్నగా కట్ చేసిన ఒక ఎర్రగడ్డ పొడవు పొడవుగా కట్ చేసుకోండి. ఎర్రగడ్డ బాగా నీట్గా అనేది ఫ్రై అవ్వాలి. ఎర్రగడ్డ వాడేటప్పుడే మనం అనేది ఎర్రగడ్డలో కొద్దిగా సాల్ట్ అనేది వేసామంటే తొందరగా అనేది ఎర్రగడ్డ అనేది మగ్గిపోతుంది అనమాట. కొద్దిగా అంటే చిన్న చేపలు కదా, ఎక్కువ అనేది పట్టదు. ఉప్పు కారం అనేది కొద్దిగా తక్కువే వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇలా పసుపు కూడా వేసి వాడ్ చేసుకోండి. చూడండి, ఇలా వాడింది కదా. ఇప్పుడు దీంట్లోకి 2 టమోటాలు అయితే మీడియం సైజ్ టమోటాలు 2 టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఈ చేపల పులుసు మీలో ఎంతమంది చేసుకుంటారో నాకు అనేది తెలియజేయండి. నేను ఏదైనా మిస్టేక్ ఏమన్నా చేశానా అని కూడా కామెంట్లో చెప్పండి. ఈ చేపని ఇలాగే కాకుండా చింత చిగురు వేసుకొని చింతాకు పొడి వేసుకొని కూడా చేసుకుంటారండి. చూడండి, టమోటాలు మనకు మగ్గిపోయాయి. టమోటాలు మగ్గిపోయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఐస్ క్రీమ్ స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. చూడండి, కారం కూడా బాగా ఏగాలండి. ఇప్పుడు మనం ఒక్క నిమ్మకాయ సైజు చింతపండు అండి, సేమ్ ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోండి. ఎక్కువ పులుపు అనేది పట్టదు. అది నీట్గా పిండుకునేసి ఇలా వేసేసుకునేసేయండి. మన కారం వేగిపోయింది కదా, కారం వేగిపోయేసింది, టమోటాలు అన్నీ మగ్గిపోయేసాయి.
మీకు పులుసు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ తీసుకోండి, మాకైతే తక్కువే కాబట్టి తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు వేసుకుందనమాట అది పులుసు పొడి అనమాట. జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు అన్నీ వేయించి పొడి చేసి పెట్టుకుంటాం అనమాట. ఆ పొడి మాత్రం ఒక కాల్ స్పూన్ వేసుకున్నానండి. పులుసు ఉడికేటప్పుడే కరివేపాకును వేసేసుకునేసి మూత పెట్టేసేయండి. కొద్దిగా చిక్కగా పులుసు ఉడకాలి. మనకు పులుసు కూడా ఉడికిపోయేసింది. చేపల పులుసు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మామిడికాయను మాత్రం వేసుకోండి. మామిడికాయ టేస్ట్ అనేది పులుసులో చాలా బాగుంటుందన్నమాట. చేపల పులుసులో టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మామిడికాయ దెబ్బ కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు చేప వేయండి. ఎందుకంటే ఇవి చిన్న చేపలు కదా, తొందరగా ఉడికిపోతాయి. పులుసు చిక్కగా అయిన తర్వాత చేపలు వేసుకోండి. పలచగా ఉండేటప్పుడు చేపలు వేసారంటే ఇంకా పలచగా అయిపోతుందండి. మరీ మరీ చెప్తున్నాను, పులుసు చిక్కబడిన తర్వాత చేపలు వేయండి. చూడండి, నీట్గా వాటర్ లేకోకుండా గట్టిగా కడిగి పక్కన పెట్టేసి అనమాట. మనకు చేపలు అనేది ఇలా నీట్గా వచ్చాయి. చేపలు వేసిన వెంటనే కలబెట్టుకోండి కొద్దిగా. ఎందుకంటే చేపలు వేసిన వెంటనే మీకు చేపలు అనేది చెదరదనమాట, ఉడకదు కాబట్టి. అప్పుడే మీరు నీట్గా కలబెట్టుకున్నారంటే ఏది ఏం కాదండి. మళ్ళీ ఉడికిన తర్వాత చేప కలబెట్టామంటే అది నుజ్జు నుజ్జుగా అయిపోతుంది, దేనికి పనికి రాకుండా అయిపోతుంది. ఉడికిన తర్వాత చేపల పులుసు కలబెట్టకూడదు. చూడండి, ఇలా కలబెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేసి మీడియం మంట మీద పెట్టండి. చూడండి, మనకు ఆయిల్ ఫామ్ అయిపోయింది. అలాగే చేప కూడా నీట్గా ఉడికింది. పులుసు చూడండి, ఇందాక గట్టిగా ఉండింది, ఇప్పుడు మనకు లూజ్గా అనేది ఎలా వచ్చిందో. ఈ విధంగా అయితే చేపల పులుసు చేసుకోండి, మీకు సూపర్ టేస్టీగా సూపర్ సూపర్గా ఉంటుంది. మన ఛానల్ని ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you friend.